నరసరావుపేటలో అన్ని బార్ అండ్ రెస్టారెంట్లకు యజమానులు తాళాలు వేశారు. బార్ అండ్ రెస్టారెంట్ తాళాలను యజమానులు జిల్లా ఎక్సైజ్ కార్యాలయంలో ఇచ్చారు. వైన్స్ షాపుల్లో అనధికారికంగా పర్మిట్ రూమ్లు ఉండడం వలన తాము తీవ్రంగా నష్టపోతున్నామని బార్ అండ్ రెస్టారెంట్ యజమానులు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని బార్ అండ్ రెస్టారెంట్ యజమానులు వేడుకుంటున్నారు.
ఈరోజు బార్ అండ్ రెస్టారెంట్ వాళ్ళందరం కలిసి లైసెన్సీలు వాటికి మా యొక్క విన్నపాలు వివరించడానికి ఎక్సైజ్ స్టేషన్కి వచ్చాం. ఒకరు ఒకరుగా వస్తుంటే వారు ఆ బార్ అండ్ రెస్టారెంట్ మీద కేసు రాస్తున్నారు. ఆ దాంట్లో ఒక బాధితుడు నేను, మరొక బాధితులు ఇంకొక ఇతరులు ఉన్నారు. ఆ యొక్క బాధితులు ఎవరికి వారు కాకుండా అందరూ ఒకరుగా వచ్చి ఈరోజు తాళాలు ఇవ్వటం జరుగుతున్నది. ఇది నా యొక్క బార్ తాళాలు. నా తాళాలని నేను ఎక్సైజ్ సీఏ గారికి ఇస్తుంటే ఆయన చెప్పారు, ఇలాంటి ఇంకా జరగవు, ఇదే లాస్ట్ టర్మ్, ఇంక ఈసారి నుంచి జరగవు అని చెప్పి చెప్తున్నారు. ఇంత దిగజారి మేము ఇక్కడికి వచ్చామంటే దానికి కారణం ఎక్సైజ్ పోలీస్ శాఖ వైన్స్.
ఈ ఈ ఆఫీస్కి రావడం ఎన్నోసార్లు సిఏ గారిని ఎన్నోసార్లు కలిసాం. కలిసి ఇసుగు పుట్టి మాకు కూడా ఇంకా ఆఫీస్కి రావడం కూడా మానుకున్నాం. ఈరోజు తప్పని పరిస్థితుల్లో ఇదే లాస్ట్ రోజు అనుకొని మేమందరం కలిసి తాళాలేసి ఈ రోజున మీ ఆఫీస్లో హ్యాండ్ ఓవర్ చేయాలని వచ్చాం. అలానే మా సూపరింటెండెంట్ గారిని కూడా కలుద్దాం అనుకున్నాం, లేరు, సూపరింటెండెంట్ గారు కూడా అందుబాటులో లేరు. తర్వాత ఈ విషయం అంతా కూడా ఫైనాన్స్ మ్యాటరు మన డిస్టిక్ మేజిస్ట్రేట్ కలెక్టర్ గారు కాబట్టి అందరం కూడా కలెక్టర్ గారి దగ్గరికి కూడా పోయి ఈ విషయాన్ని ఆయనకి తెలియజేయాలని మేము అందరం అనుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రెస్ వాళ్ళందరికీ మాకు వచ్చినందుకు ధన్యవాదాలు.
తొమ్మిది వైన్స్లు ఇరవై నాలుగు గంటలు రన్ అవుతున్నాయి. కనీసం ఒక గంట తాళం వేసి ఇంటికి పోయి రెస్ట్ తీసుకోవట్లా. ఒక్కొక్కళ్ళు మూడు నాలుగు షిఫ్ట్లు చేస్తూ ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ చేస్తున్నారు. నాలుగు వందల సిట్టింగ్లు కూడా ఉన్నాయి. స్టేట్లో ఎక్కడా లేని పరిస్థితి నరసరావుపేటలో నెలకొంది. బార్ అండ్ రెస్టారెంట్ కంటే ఎక్కువగా రెస్టారెంట్ రన్ చేస్తున్నారు. Air condition with air condition facility. Government చేస్తున్న విధానంలో ట్రేడ్ మార్జిన్ లేక వైన్స్లో రేటుకి బార్లో రేట్ ఎవరు సప్లై చేయనందువలన కస్టమర్ వైన్స్కి డైవర్ట్ అయిపోయి బార్లు పూర్తిగా దెబ్బతినిపోయినాయి. కానీ గవర్నమెంట్ ఇచ్చిన ఉద్దేశంలో పర్మిట్ రూములు లేవని మేము బార్ లైసెన్స్ కట్టాం. ఇవాళ అనఫీషియల్గా పర్మిట్ రూములు రన్ చేస్తూ వ్యాపారాన్ని దెబ్బతీస్తున్నారు. కాబట్టి మా నిరసన తెలియజేయడానికి ఎక్సైజ్ ఆఫీస్కి వచ్చాం. గత ఆరు నెలల నుంచి రిపీటెడ్గా తీసుకెళ్తూనే ఉన్నాము, కానీ వాళ్ళ స్పందన లేదు. మేము కంప్లైంట్ చేసిన మరుక్షణం పోతున్నారు, వెనక్కి వస్తున్నారు. వైన్స్లో వాళ్ళు యథాస్థితిగా వాళ్ళ పని కంటిన్యూ చేస్తున్నారు. అందువలన ఇంకా ఈ సమస్య ప్రతిరోజు మేము రిపీటెడ్గా తిరగలేక ఇంక తాళాలు వేసి సిద్ధపడి తాళాలు వేసుకొని వచ్చి కూర్చున్నాం.